Hello hi all, today రోయ్యాల fry వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ రొయ్యల్ని తీసుకొని వాటర్లో మంచిగా సాల్ట్, టర్మరిక్ వేసి వాసన పోయేటట్టు మంచిగా కడుక్కోవాలి. ఆ రొయ్యల్ని ఒక బౌల్లో తీసుకొని అందులో తగినంత సాల్ట్, టర్మరిక్ అండ్ నిమ్మకాయ హాఫ్ తీసుకోవాలి. కలిపి ఫ్రిడ్జ్లో అరగంట పాటు తరుముకు ఆనియన్స్, కట్ చేసిన పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, బగారాకు, పువ్వు, రెండు లవంగాలు, కొత్తిమీర, కొ కరివేపాకు అన్నీ సిద్ధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో two spoon three tea spoon నూనె పోసి అందులో పక్కన పెట్టుకున్న రొయ్యలని ఇందులో డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేసి వేయించుతూ ఉండాలి. అందులో వాటర్ ఊరుతూ ఉంటాయి రొయ్యలు. ఆ రొయ్యలు వాటర్ ఇంకు ఇంకే ఇంకేటట్టు ఇలా ఫ్రైగా వేయించుతూ ఉండాలి. ఇంకో ప్యాన్లో four two tea spoon oil వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేయాలి. బగారా ఆకు, రెండు లవంగాలు, పువ్వు, దాల్చిన చెక్క, పువ్వు వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి గోలే పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి మంచిగా గోలేటట్టు చూడాలి, కలుపుతూ ఉండాలి.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి వేగాక
మంచిగా వేగాలి. వేగా ఇక్కడ
ఆనియన్స్ వేయాలి.
నెక్స్ట్ ఆనియన్ వేయాలి. తగినంత మనకి ఎన్నైనా తగినంత ఆనియన్స్, మూడు ఆనియన్స్ తీసుకున్నాను ఇక్కడ. ఆనియన్స్ వేసా, ఆనియన్ వేగాలి. నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసిన ప్రాన్స్ని ఆనియన్స్ వేగాక రొయ్యల వేపుడు అవి వేసాము. వేసాక మెంతి పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేయాలి. వేసి కలపాలి. దోరగా వేగనీయాలి ప్రాన్స్ని. రొయ్యలను అందులో వేసి వేగనీయాలి. తగినంత కారం, సాల్ట్ వేసి గరం మసాలా వేసి దించుకోవాలి. చూసారా, గుమగుమలాడే రోయ్యాల వేపుడు రెడీ. చాలా సూపర్గా ఉందండి. నేనైతే చాలా బాగా తిన్నాను. టేస్ట్ సూపర్గా వచ్చిందండి. ఆస్వాదిస్తూ రొయ్యల వేపుడు ఫ్రైని తింటున్నాను. So tasty. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Bye friends.